Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? చూడండి, రోజా పూలు నిన్న నిహారిక రెండు కోసింది, మళ్ళీ వెంటనే పువ్వు పూసింది. తనుజ, చైతన్య, తనుజ చూడు, పువ్వు పూసింది మళ్ళీ.
నాది
రెండు పూసాయి కాబట్టి నీకు ఒకటి, అక్క ఒకటి, అమ్మ కోసింది కదా. ఇప్పుడు చెట్టుకి ఒకటే ఉంది కాబట్టి ఉండే ఉండి చూడడానికి బాగుంటుంది అందంగా. పొద్దున్న పువ్వు వేసిందే.
ఎల్లో పువ్వు డాడీ. ఎల్లో పువ్వు ఒక రోజు అంటే రెడ్, ఇంకో రోజు అంటే పింక్, ఇంకో రోజు అంటే ఎల్లో. తులసాకు చెట్టు కూడా.
అవునవునవును,
తులసాకు చెట్టు.
ఇది ఒక రోజు మూడు రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో, అందువల్ల ఒక పువ్వు పూస్తుంటుంది. ఒక్కసారి ఎక్కువ పూస్తాయి, అప్పుడు తనుజ చైతన్య పెట్టుకొని స్కూల్కి వెళ్తూ ఉంటారు. అమ్మ ఏం చేస్తుంది?
వంట
ఫ్రెండ్స్ టైం అయితే పది ఇరవై అవుతుంది. నిహారిక వంటింట్లో వంట యుద్ధం చేస్తూ ఉంది. ఏం చేస్తుంది ఏంటనేది చూసేద్దాం. ఏం జరుగుతుంది వంటింట్లో?
ఇది వరకు నేను అసలు కలమానైతే
ఏం ఎందుకు అమ్మ అమ్మని ఉంది?
వెళ్తున్నాగా.
వారే వారే వారే, అందుకోసమా? ఎంతసేపు ఇక్కడ ఎక్కితే అక్కడ దిగేస్తా, అక్కడ ఎక్కితే ఇక్కడ దిగేస్తా, అంతేగా.
అక్కడే ఉండి ఇంక రామాకు.
చెప్పిన మాట వినదు ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, నేను నాకు చిన్న పని వల్ల Hyderabad వెళ్తున్నాను. వెళ్ళడమే కాదు, అక్కడే కొంతకాలం ఉండాల్సి వస్తుంది. నిహారిక చెప్తుంటే అర్థం కావట్లేదు అసలు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే ఒకే చోట ఉంటే ఎట్లా? కొన్ని కొన్ని పనులు జరగాలంటే కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళాలి. అక్కడేమైనా శాశ్వతంగా ఉంటానండి నేను.
ఉండు,
ఈరోజు మధ్యాహ్నం మన ఇంట్లో ఏంది లంచ్?
ఏమి లేదు.
టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి మూడేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ కూర చేస్తుంది నిహారిక. మనం పట్టుకొని చేస్తుంది. మరి ఇవాళ కూర బాగుంటుందో బాగోదో అర్థం కావట్లేదు. నా మీద ఉన్న కోపం అంతా ఉప్పు రూపంలో కారం రూపంలో వేస్తుందేమో. నేను చికెన్ తెచ్చి చేసింది ఫ్రెండ్స్ తనుజ. మా దగ్గర అనమాట చికెన్ కొట్టు. ఆ చికెన్ కాల్చి పెడతారు అక్కడ నీట్గా. వాళ్ళు కొట్టించేసారు ముక్కలు. మళ్ళీ నిహారిక వాటిని కావాల్సిన సైజులో కట్ చేసుకొని బాగా కడిగేస్తుంది రెండు సార్లు. మొత్తం కూరగా చేస్తున్నావు నిహారిక. అల్లం పేస్ట్ వేసేవా?
వేయలే, వేయను, ఏమైంది దాంట్లో ఈరోజు.
మనం చెప్పేది వినడం లేదు ఫ్రెండ్స్ నిహారిక. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పటి నుంచో ఒక పని గురించి ట్రై చేస్తూ ఉంటాం. ఆ పని అవుతుందా లేదా అనేది ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ పని కోసమే కొన్ని కొన్ని మనం ఓపికగా ఉంటాం, కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఆ పని మన దగ్గరికి వచ్చింది, మనం వెళ్తే పని అవుతుంది అని తెలిసినప్పుడు మనం పోకుండా ఉంటామా? అటు నేను వెళ్తున్నానని నిహారికకి కోపం,
దో గుమ్ముగుండు ఇంకా పలకనని చెప్పాను నేను, పలకను అస్సలు.
చెప్తే వినదు. ఎంతసేపు ఇక్కడ రావాలనుకుంటే ఆడెక్కడో ఇక్కడ దిగేయటమే కదా.
అదే ఆడే ఉండు, రామా ఓ వెళ్ళు
బ్యాగ్ సర్దమంటే ఏమో సర్దటం లేదు ఫ్రెండ్స్.
సర్దుకో,
ఎక్కువ కాలం ఉండలేను నిహారిక అక్కడ. ఇప్పుడు ఆ పని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నా, అవుతుంది.
ఆడే ఉండు.
స్క్రిప్ట్ వర్క్ రెడీ అవుతుంది. ఇప్పుడు మన స్క్రిప్ట్లో ఉండాలి, కొంతకాలం అక్కడ ఉండాల్సి వస్తుంది. రావడం పోవడం ఎంతసేపు ఉంటుంది అని చెప్తుంటే నిహారికకి అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఒక చిన్న సజెషన్ కావాలి మీ నుంచి. ఇప్పుడు వరదల వల్ల రైల్వే ట్రాక్లు కొద్దిగా ఇబ్బంది అయిందని చెప్పి తెలిసింది. ఒకవేళ మీకు ఏదైనా ట్రాక్లు అవి పాడయ్యాయా లేదా ట్రైన్స్ అన్నీ నడుస్తున్నాయా Ongole to Hyderabad, అలాంటి వివరాలు ఏమైనా మీకు తెలుసుంటే నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కనుక్కుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు నాకు కామెంట్ రూపాన్ని చెప్పారంటే నేను జాగ్రత్త పడతాను. అంటే ఎప్పుడు బయలుదేరేది అనేది ఒక నిర్ణయం తీసుకుంటాను. నేనైతే ఈరోజు నైటే బయలుదేరదామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. అంతలోకే ఇట్లా ట్రా ట్రాక్లు బాగలేవు, ట్రైన్స్ ఆపారని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఒకవేళ మీకు ఏమైనా తెలుసుంటే చెప్పండి ఫ్రెండ్స్. నిహారిక ఏమో ఇవాళ వద్దు, రేపు వద్దు, ఎల్లుండి వద్దు,
దేవుడు కూడా ఆపేసాడు చూసావా, ఎలా వద్దని.
రెండు రోజుల ముందు నుంచే ఉంది వర్షం. ఇప్పుడు ఏమైనా కొత్తగా ఆపేశారా నన్ను? నేను అనుకోక ముందు నుంచే వర్షం పడతా ఉంది. కాకపోతే అక్కడ ఇంకా వర్క్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. వెళ్ళకుండా ఉంటే నా లోపం అయిపోద్ది అనమాట, నాది తప్పు అయిపోద్ది. వెళ్తేనే ఒక పని పని అనేది జరుగుతుంది, ఒక అడుగు అనేది అభివృద్ధి అనేది ముందుకు పడుతుంది అనమాట అడుగు. అది చెప్తుంటే నిహారికకి ఇంకా కోపంగా కసుబుసు అంటా ఉంది. ఇంక నేనేం మాట్లాడినా చూసారా, ఈ మ్యాటర్ విషయం మధ్యలో కళాయి ఖాళీగా ఉందని చెప్పేసి గడ్డ పెట్టుకుని తిప్పుతా ఉంది పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు. ఎంతసేపు రా నాన్నకి బాయ్ చెప్పువా? బ్యాగ్ బ్యాగ్ సర్దు నిహారిక తొందరగా.
నేను సర్దను, నువ్వే సర్దుకో.
నేనే సర్దుకోవాలి.
నేను సర్దుతా డాడీ, నేను సర్దుతా.
Thank you thank you అమ్మ, అమ్మ సర్దుతుందిలే. ఓకేనా, మీకు ఎందుకు అంత శ్రమ. కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా వేస్తుంది ఇప్పుడు. అల్లం పేస్ట్ వేసింది, సాల్ట్ కూడా వేసావు.
ఫస్ట్ సాల్ట్ వేసేసా, తర్వాత కారం వేసా, తర్వాత చికెన్ పొడి వేసా.
ఓకే, సరిపోయే మోతాదులు వేసేవా లేకపోతే నా మీద కోపంతో మొత్తం వేసేవా?
అట్ట ఎక్కువ ఎక్కువ వేసా, అట్టన్నా ఆగుతావని.
డాడీ, అమ్మ ఎంతకో తెలుసా, కారము చికెన్ మసాలా అన్ని ఎక్కువ వేసింది. నువ్వు కానీ అవి తినేసి బాగా కడుపులో ఇది అయిపోయి ఆగిపోతావు కదా.
గడప గడబిడైతే పెద్ద స్కెచ్. వామ్మో,
అట్టే చేయాలి, నీకు అట్ట కావాలి కదా. నేను చెప్తా ఆగట్లేదు.
ఇది మామూలు ఆగేది కాదు. ఇప్పుడు చెప్పేది నువ్వు నిహారిక, మనం అనుకున్నప్పుడు పనులు జరగవు, సరేనా?
నీకు ఎన్నిసార్లు చెప్పిన అర్థం కాదు.
మనం ఇప్పుడు
మనం అనుకున్న పనులు జరిగేసరికి నువ్వు ముసలాడు అయిపోతావు, నేను కూడా ముసలి దాన్ని అయిపోతాను, పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు.
నే నేను చెప్పేది అది కాదు. ఇప్పుడు ఎప్పటి నుంచో ఒక ఒక పని కోసం నేను ఎదురు చూసా, అది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ మూమెంట్లో పోకుండా ఉంటే మళ్ళీ కొద్ది రోజులైన తర్వాత ఆ పనిలో వేరే వాళ్ళు ఉండి ఆ టీంలో వేరే వాళ్ళు వెళ్ళిపోతే నాకు కావాలంటే వస్తుంది, అప్పుడు రాదు కదా. అది చెప్తే అర్థం కావట్లే అమ్మకి. ఎంతకాడికి నా మీద ప్రయోగాలు అవి చేస్తుంది, ఆపేయాలా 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 అని. Hyderabad Ongole ఎంత దూరం? చింతంకాయలు నువ్వు వస్తావా? ఎట్లా వస్తావు? విమానం ఎక్కువ వస్తావా లేకపోతే రైలు ఎక్కువ వస్తావా, బస్సు ఎక్కువ వస్తావా?
నీతి పద్ధతి
నాతో పాటు ఎట్లా వస్తావు? ఎక్కడికి వెళ్ళట్లేదు లేరా నేను.
కాదు, నడుచుకుంటా వస్తుంది.
రారా. ఆ బ్యాగ్ కుట్టేవా?
కొట్టాను కూడా. ఏ
అవునా, రంధ్రాన్ని పెద్ద రంధ్రం చేస్తావా?
నా బ్యాగ్ అని చించాడు పెడతా సార్.
ఊరే
మాట్లాడలేదు నువ్వు.
రారా నువ్వు రా. బ్యాగ్ ఏది? బ్యాగ్ ఏది పెట్టారు? రేయ్, బ్యాగ్ బ్యాగ్తో ఏం చేస్తున్నావు నువ్వు? బ్యాగ్ తీసుకుపోయి పెట్టుకో.
అనిల్
నువ్వు ఇచ్చిన ప్లాన్ నమ్మ ఇదే. రేయ్ చేతో బ్యాగ్ తీసుకు పెట్టుకోమ్మా.
ఫ్రెండ్స్ చూడండి, అన్ని చూడండి.
కొత్త YouTuber Chaitanya, Chaitanya creations, Chaitanya talks. అబ్బా అది పెట్టుకో, లాలు పెట్టుకో బ్యాగు బ్యాగ్ అక్కడ పెట్టుకోమ్మా. చోట అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇదిగో లైట్గా ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం పడుతూ ఉంది, తుప్పర స్టార్ట్ అయింది మళ్ళీ. ఇందాక ఎండ కాసింది బాగా. మరి ఈ వర్షం తగ్గేటట్లేదు, పెద్ద వర్షం ఏం లేదు కానీ చినుకులు స్టార్ట్ అయినాయి మళ్ళీ. చూడండి ఎట్లా పడుతుందో, తుప్పర పడుతూ ఉంది. అందరికీ ఫ్రెండ్స్ బిలేటెడ్గా లేట్గా చెప్తున్నాను, హ్యాపీ సండే. రాము చెప్పాలేరా? చెప్పే చెప్పేలే.
Happy Sunday.
Happy Sunday friends.
Niharika ఏమో బొంగ మూత పెట్టుకునే ఉంది అట్లాగే. ఒకసారి కూర చూపిస్తే మన వ్యూవర్స్ కూడా చూపించేస్తా, సండే కదా. ఈరోజు మన ఇంట్లో చికెన్ ఫ్రెండ్స్. కూర చేసింది మామూలుగా మసాలా కారం వేసి.
తింటే తిరుపతి.
పెద్ద టెంకాయ కూడా వచ్చేసింది. ఫోన్ చేస్తున్నాం. టైం అయితే పన్నెండున్నర అవుతుంది ఫ్రెండ్స్, పన్నెండు నలభై.
నువ్వు ఇటు రావచ్చు కదా, నేను అటు వెళ్తాను.
అరే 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 ఎట్టగట్ల కానీ కూర్చో కూర్చో.
ఆడ గాజు వెళ్ళమంది నేను, నా ప్లేస్ అది,
ఎల్లు ఎల్లైతే అంతే, నీకు తినేసే రెడీ, కడుపు నిండిపోయింది.
అంతేనా? ఓ ఏమో చాలా ఎక్కువ పెట్టారు నాకు. ఇదంతా తినగలనా నేను? ట్రై చేస్తా.
నువ్వు తినేసేయ్.
నీకే అది
ఓకే ఓకే సరేనమ్మా.
సర్దుకో.
కాదు, అది నీకు,
వెళ్తాను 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 అంటున్నావు కాబట్టి ఎందుకు కానీ ముందు ఆ రైలు పట్టాల మీద నీళ్ళు వచ్చున్నాయి, నీళ్ళు వచ్చున్నాయి అంట. ముందు ఆ ట్రైన్ మందులు ఏదో కొనుక్కో.
అదేం లేదు నిహారిక, ఎంతసేపు రావాలి ఎంతసేపు పోవాలి చెప్పు. కాకపోతే ముఖ్యమైన పని కదా, అందువల్ల నీకు చెప్తుంటే నీకేం అర్థం కాకపోతుండే.
నాకు అది మాకు
నాకది నాకు
ఉండు, బూ కూడా వేస్తా.
ఇప్పుడు మన ఛానల్లో షార్ట్స్, కామెడీ షార్ట్స్ చేసాము, వ్లాగ్స్ చేసాము, కామెడీ కంటెంట్ స్క్రిప్ట్స్ చేసాము. ఇంకో స్టెప్ అనేది ఎక్కాలి కదా, దానికోసం నేను ప్రయత్నిస్తుండేది. చెప్పు
పక్కకి చెయ్యా.
జాగ్రత్త. అన్నం అన్నమే లేదే.
అన్నం వేస్తా.
ఉత్తిదే తినాల్సింది.
ముందు కూర ఎత్తుది కాదు, ముందు కూర వేయకూడదని నేను
అమ్మయ్యా, సర్దుకో రెడీ కొద్దిగా.
చాలా అన్నం నాకు చాలా కూర వేసారు ఫ్రెండ్స్. సరే కానివ్వండి
సర్దుకో బావా.
ఫ్రెండ్స్, మీరు ఇంకోసారి మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి మీకు ఎవరికైనా తెలుసుంటే మటుకు ఈ ట్రైన్ ట్రైన్స్ నడుస్తున్నాయా లేదా ఆపేస్తున్నారా అనేది మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుంటే నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి ఫ్రెండ్స్. మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఒకవేళ లేట్ అయినా మళ్ళీ ఇబ్బంది పడకుండా అక్కడికి వెళ్ళి.
తిన్నాకే
Hyderabad లో యూసఫ్ కూడా అంతా నడుము లోతు నీళ్ళు ఉన్నాయంట. అక్కడ ఫ్రెండ్స్ కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, చూసుకునే విధానంగా రారా అంటున్నారు.
కాకపోతే ఇక్కడ అసలు మనకి ఈ రూట్స్ అనేవి సరిగా ఉన్నాయా లేదనేది అర్థం కావట్లేదు. వేరే ఫ్రెండ్ ఉండి లేదని అంటున్నాడు. మీకు ఏదైనా తెలుసుంటే మటుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఈ వర్షం తగ్గిన తర్వాత అయినా Hyderabad వెళ్తున్నాను చిన్న పని మీద.
ఫ్రెండ్స్ మీకు కూడా
Thank you so much అమ్మా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం, మీరు కూడా భోంచేసేయండి. మరొకసారి అందరికీ happy Sunday.
Happy Sunday friends.
Happy Sunday friends.
Happy Sunday friend.
చెప్పావు కదరా. సరే, okay okay friends, bye.
Bye friends.
Bye friends.
Bye friends.
ఇంకో వ్లాగ్లో ఇంకో వీడియోలో కలుసుకుందాం. మీకు కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.
అంత సెలవు మరి. Bye friends.
<laughs>